ఓం బ్రహ్మార్పణం. విష్ణు పాదమే లోకము నీకు, శిష్టుల గృహమే వాసము నీకు. విష్ణు పాదమే లోకము నీకు, శిష్టుల గృహమే వాసము నీకు. వరలక్ష్మి వరములు నివ్వంగా కలస రూపమై వెలసితివా ప్రతి ఇంట. కలతల్ని తీర్చగరావా మా ఇంట. కనక వర్షము కురిపించావా ఏ జగమంతా. విష్ణు పాదమే లోకము నీకు, శిష్టుల గృహమే వాసము నీకు. విష్ణు పాదమే లోకము నీకు, శిష్టుల గృహమే వాసము నీకు. సముద్రమదనం నుండి ఆవిర్భవించే శ్రీలక్ష్మి, సముద్రమదనం నుండి ఆవిర్భవించే శ్రీలక్ష్మి, పాడి పంటలను ఇచ్చు మమ్ము పాలించును ధనలక్ష్మి. భోగభాగ్యాలు ప్రసాదించు భాగ్యలక్ష్మి, భోగభాగ్యాలు ప్రసాదించు భాగ్యలక్ష్మి, జగమంతా నడిపించే తల్లి శ్రీ మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి. ఇంటింటా పూజలందుకొనగా రావమ్మ శ్రావణలక్ష్మి, శ్రావణలక్ష్మి. విష్ణు పాదమే లోకము నీకు, శిష్టుల గృహమే వాసము నీకు. విష్ణు పాదమే లోకము నీకు, శిష్టుల గృహమే వాసము నీకు. వరలక్ష్మి వరములనివ్వంగా కలస రూపమై వెలసితివా ప్రతి ఇంట. కలస రూపమై వెలసితివా ప్రతి ఇంట. అంతరమదనం నుండి వెలువడును ఆత్మస్వరూప రశ్మి, జగతు మిథ్యయని గ్రహించమని చెప్పును బ్రహ్మస్వరూప రశ్మి. అంతర నిధులను ఇచ్చి ఆత్మయే దిక్కు అని పరసన్నిధి చేర్చే Brahmamu అమ్మ. అంతర నిధులను ఇచ్చి ఆత్మయే దిక్కు అని పరసన్నిధి చేర్చే Brahmamu అమ్మ. యోగ వైరాగ్యమిచ్చి మరలా రానివ్వదు ఈ జన్మ, మరలా రానివ్వదు ఈ జన్మ. విష్ణు పాదమే లోకము నీకు, శిష్టుల గృహమే వాసము నీకు. విష్ణు పాదమే లోకము నీకు, శిష్టుల గృహమే వాసము నీకు. వరలక్ష్మి వరములనివ్వంగా కలస రూపమై వెలసితివా ప్రతి ఇంట. కలతల్ని తీర్చగరావా మా ఇంట. కనక వర్షము కురిపించావా ఈ జగమంతా, ఈ జగమంతా. బ్రహ్మార్పణం.